కొద్దిగా ఉండమ్మా.
Okay sir.
కింద మైక్ ఆన్ చేయండి.
సరే, అలా
ప్రత్యేకంగా మరి ఇక్కడ రావడం జరిగింది. రాజమండ్రిలో అక్కడ ఒక కార్యక్రమంలో పాల్గొని మరి పంతొమ్మిదో తారీఖుని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
సార్, మీరు వెనక్కి
సార్ కొద్దిగా వెనక్కి. సార్ ఎంతో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మన భీమవరం పట్టణానికి విచ్చేసి భీమవరం అభిమానులు అందరూ ఆ భీమవరం పట్టణం నుంచి అందరూ కూడా ఎక్కువ మంది ఆ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. Thank you very much sir.
వెనక్కున్నాను sir, ఇటు చూడండి సార్.
చేశాడు.
సార్ ఇటు చూడండి సార్. సార్ ఫోటో రాదు.
Okay sir.
Okay.
ఈ రోజున భీమవరంలో రావటంలో ముఖ్యాంశం ఏంటంటే, విశ్వజ్ఞాని, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో ఒక చారిత్రాత్మకమైన ప్లేస్లో, అంటే స్వరాజ్ మైదానం అంటే దానికి ఒక చరిత్ర ఉంది. ఆ మైదానంలో ఇరవై ఎకరాల విస్తీర్ణం అంటే చాలా వాల్యుబుల్ ల్యాండ్ అది. ఇప్పుడు లెక్కలేస్తే రెండు వేల కోట్ల విలువ చేసే స్థలంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని, కింద ఎనభై మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నెల పంతొమ్మిదో తారీఖున గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తారు. ఆ ఆవిష్కరణ కార్యక్రమానికి రాష్ట్రంలో ప్రజలందరూ రావాలని, ఈ కార్యక్రమాన్ని ప్రజల దృష్టిలో తీసుకెళ్తాకి ఎస్సీ కమిషన్ చైర్మన్గా నేను ఈరోజు రావటం జరిగింది. ఇరవై ఎకరాల్లో నిర్మించే ఒక చారిత్రాత్మకమైన విగ్రహం, అక్కడ అన్ని సదుపాయాలు, మల్టీపర్పస్ కన్వెన్షన్ హాలు మూడు వేల మంది కూర్చునే విధంగాను, ఓపెన్ థియేటర్లో రెండు వేల మంది కూర్చునే విధంగాను, ఒక పదివేల పుస్తకాలతో లైబ్రరీ, మరి బౌద్ధులు డెడికేషన్ చేసుకుంటానికి ఒక ప్రత్యేక హాలు, అన్ని సదుపాయాలు, ఫుడ్ కోర్ట్ కానీ, హోటల్స్ కానీ, గ్రీనరీ కానీ, ఫౌంటైన్స్ కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్రకు సంబంధించినటువంటి అన్ని అంశాలతో చిత్రపటాలు ప్రదర్శన, ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా రూపొందించడం జరిగింది. మరి ఈ నెల పంతొమ్మిదో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని చారిత్రాత్మకంగా నిలిపో నిలిచిపోవాలని భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన పొలిటికల్ క్యాపిటల్ అయినటువంటి, అదేవిధంగా బిజినెస్ క్యాపిటల్ అయినటువంటి విజయవాడలో ఆవిష్కరించడం చాలా గొప్ప విషయం. అందువల్ల గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ దేశ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారు అందరివాడు, నూట నలభై కోట్ల ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వాన్ని, సమన్యాయాన్ని పంచిన వ్యక్తి. భారత రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి సమాన హక్కులు కల్పించిన వ్యక్తి. మీరు రాజ్యాంగంలో చూసుకుంటే one vote one value, all are equal before law. మతాలకి, కులాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, వివిధ సంస్కృతి భిన్నంగా we are Indians అని గర్వంగా చెప్పుకునే విధంగా భారత రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారికి ఇటువంటి అరుదైన గౌరవం భారతదేశంలో ఎవరూ లేదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇటువంటి ఒక చారిత్రాత్మక కార్యక్రమాన్ని రూపొందించి చెప్పిన టైంలో దాన్ని రేపు పంతొమ్మిదో తారీఖున ఆవిష్కరిస్తున్నారు. దీనికి మిత్రులందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, కులానికి సంబంధించింది కాదు, వర్గానికి సంబంధించింది కాదు, మతాలకు సంబంధించింది కాదు. మనం మనుషులు. ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది సంబంధించినటువంటి ఆత్మగౌరవ ప్రతీక బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ స్టాట్యూ అంటే statue of liberty and equality and also knowledge. ప్రపంచంలోనే నూట నలభై ఎనిమిది దేశాల సభ్యత్వం ఉన్నటువంటి యునైటెడ్ నేషన్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగున ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించింది. నిన్నగాక మొన్న అమెరికాలో పద్దెనిమిది అడుగులు, అదేవిధంగా కెనడా, ఆస్ట్రేలియా, ప్రపంచ నలుమూలల అంబేద్కర్ గారు అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, ఆయన చూపించినటువంటి జీవన విధానాన్ని, మానవ హక్కుల్ని, స్త్రీల హక్కుల్ని ఎలా అయితే రూపొందించాడో అది దిక్సూచిగా ఈ రోజున భారతదేశంలో చెప్పుకుంటే ఆర్థిక శాస్త్రంలో ప్రపంచంలో ఆయన మించిన ఆర్థిక శాస్త్రవేత్త లేడు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి కార్యక్రమానికి మన వాళ్ళందరూ కులాలకి, మతాలకి, పార్టీలకి, వర్గాలకి అతీతంగా రావాలి. ఈ రోజున ప్రతి వ్యక్తి దగ్గర సెల్స్ ఉన్నాయి, సెల్ ఉన్నాయి కదా, దానిలో ఏ రకంగా ప్రచారం చేయాలంటే సెల్ ఉన్న ప్రతి వాళ్ళు మెసెంజర్లోను, వాట్సాప్లోను, ఇన్స్టాగ్రామ్లోను, ఎఫ్బీలోను పెట్టి పంతొమ్మిదో తారీఖు చలో విజయవాడని స్వచ్ఛందంగా వచ్చే విధంగా అందరూ మీరు ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాలకు తీసుకెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా ప్లాన్డ్గా, ఇప్పుడు ఇక్కడ ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అందరు కలెక్టర్లకి, ఆర్డీఓలకి, ఎంఆర్ఓలకి, అన్ని రాజకీయ నాయకులకి, పార్టీలకి అతీతంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ప్లాన్డ్గా వీళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చి ఆ రోజున భారీ ఎత్తున రావాలి. లక్షలాది మంది ప్రజలు వస్తున్నారు. సాధ్యమైనంత వరకు ఇంకా దగ్గరగా చూడాలంటే నేను మా ప్రజలకు ఇచ్చే పిలుపు ఏంటంటే పద్దెనిమిదో తారీఖున చాలా సార్లు చాలా మంది వస్తున్నారు. I am receiving the calls. ఒక మన తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇటు కర్ణాటక, తమిళనాడు, బెంగళూరు, ఒరిస్సా, ఢిల్లీ, ముంబైని కూడా నా ఫోన్లు వస్తున్నాయి, మేము కూడా వస్తున్నామని. మరి ఈ చారిత్రాత్మక కార్యక్రమంలో లక్షలాది మంది పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, వచ్చే వాళ్ళందరూ డిసిప్లైన్గా రావాలి, క్రమశిక్షణగా రావాలి. ఎంత జాగ్రత్తగా వస్తారో మళ్ళీ అదే జాగ్రత్తగా తిరిగి వెళ్ళాల్సిందిగా కోరుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భీమ్.